నమస్తే అండి, మీ పేరు?
వాడపల్లి సన్నాసి.
సన్యాసరావా?
నా పేరు వాడమని రామమ్మ.
రాము.
రాము. బయటే ఉంటున్నారు ఎందుకు?
మరి ఎలాగో ఉంటాను కాలిపుని కాంచిన.
ఇల్లు కాలిపోయింది. ఎన్ని రోజుల క్రితం కాలిపోయింది?
కాలి నెల అవుతుంది.
పండుగ వారం ముందు కాలిపోయింది.
పండగకు ముందు కాలిపోయిందా?
ముందే వారమే 8 రోజులు.
ఏముండేది ఇక్కడ?
ఏంటి ఊర్లో ఉండేది.
మన సామాన్లు, ఇల్లు, బట్టలు కామలీలు.
ఆహా, కమ్మలిల్లు ఉండేదా?
కమ్మలిల్లు.
కమ్మలిల్లు ఉండేది. మీరు ఎన్నాళ్ళ నుంచి ఇక్కడ ఉంటున్నారు?
అది అక్కడ దాటిపోద్ది 3 తరాల నుంచి. అంటే నేను పుట్టిన తర్వాత నేను చెప్తున్నా 50 సంవత్సరాల వయసు.
మీరు పుట్టిన దగ్గర నుంచి ఇక్కడే ఉన్నారా? Okay okay. ఆహా.
మా అత్త మా మామ ఎక్కడ చచ్చిపోయినారు.
ఇంతకు ముందు నుంచి మా వాళ్ళందరూ ఉండేవారు.
ఆహా.
ముసలి వాళ్ళు ఇద్దరు ఎక్కడ చచ్చిపోయారు.
కాలిపోయింది. ఎలా కాలిపోయిందమ్మా?
రాత్రి 12 అయ్యేసరికి మా పాప ఇక్కడ పడుకుందండి. ఇక్కడ పడుకుని దాని మీద నొప్పులు రాలిపోతే మమ్మల్ని తెలిపింది. మమ్మల్ని కేకేసింది, నొప్పులు రాలిపోయినాయి.
నిప్పులు రాలేయా? ఆహా. మీరు ఇంట్లో ఉంటుండగానే
ఇంట్లో ఉంటుండే అన్ని
అంటే ఏంటి, ఏదైనా నిప్పు ఏదైనా తగిలిందా మీరు వంట చేస్తుంటే?
మా పాప మీద రాలిపోయింది. నొప్పి ఏడు తాగలేదు, ఇటు నుంచి వెనకెట్టమ్మా. ఇగో చెట్లు మొన్న కోయించాను నేను.
ఇటు ఇంటి మధ్యలో చెట్లు ఉండేవా మీకు?
వెనక్కి అప్పుడు వేసామమ్మ, అప్పుడు ఇవి కట్టలేదు.
నేనక్కుండి అమ్మ.
ఆహా.
ఈ సత్యవేలం మొన్న వచ్చింది కదా జగన్ ఉన్నప్పుడు, అప్పుడు లేవు, అప్పుడు వేసాము.
ఆహా.
మొన్న ఇది కోసామమ్మా.
మీ ఇల్లు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉండేది?
ఆ కాలువ నుంచి ఉండేదమ్మా ఎంతవరకు.
మీరే ఏదైనా వంట చేస్తూ మర్చిపోయారా?
ఆహా, అదే లేదమ్మా, అక్కడ ఉండేదమ్మ పొయ్య.
వంట కాడ చేయలేదు. అవతల పుండి పొయ్యి
మరి ఎలా 12 గంటలకి ఎలా
పొయ్యి
అలాగే.
రింపు వచ్చింది?
మరి ఎక్కడి నుంచి మరి ఏటి లేటు చేశారనేది మనం చూడండి చెప్పు చెప్పు.
ఎవరైనా ఏదైనా చేసి ఉంటారా?
వెనకెట్టి వచ్చిందమ్మా, వెనకెట్టి వచ్చింది. మరి ముందు పొయ్యి మాత్రం అక్కడ ఉండేదమ్మా, ఆ కాలువ దగ్గర ఉండేది.
పొయ్యి అక్కడ ఉండేది ఆ మూల రాట కడేసి.
కాలువ ఇప్పుడు
ఇంకా మీకేం అవ్వలేదు.
మాకేటి లేదమ్మా.
పాపకు మెలకు వచ్చిందా?
మెలకు వచ్చి పాప మీద నొప్పులు రాలిపోయినాయమ్మా. మామూలు నల్లు అది కళ్ళు గట్ట గీసుకుంటాం కదా.
ఆహాహా. ఏది పాప ఏది ఇప్పుడు?
పాప చెల్లిగారింటికి వెళ్ళింది, బాగోలేదని ఇక్కడ పడుకున్నా.
ఏమ్మా ఎందుకు, ఏమైంది?
ఎముక ఎకలం కదా పాప, మంచులో పడుకుంటే దగ్గు జ్వరం వచ్చిందని దారి పెట్టాను నాకు చెల్లిగారింటికి.
నాకు తెలీదు కదా. ఓహ్, మీరు ఇప్పుడు ఇక్కడే పడుకుంటున్నారా?
ఎక్కడ పడుకో
బయటే పడుకుంటున్నారు, ఇక్కడే వంట చేసుకుని ఇక్కడే ఉంటున్నారు. మరి ఇల్లు ఏమైనా మళ్ళీ కడతారా?
ఏదో ఒకటి వేసుకుందామని అంటున్నాము.
కాలనీ ఏమైనా వస్తుందా మీ పేరు మీద?
లేదు లేదమ్మా.
కోనలు గట్ట పెట్టినదమ్మ, ఇదేనే ఉన్నాము. ఇక్కడే వేసాను రేకైనా వేసుకుంటామని.
ఈ స్తంభాలు అవేనా? ఇంటి కోసం ఏమైనా స్తంభాలు వేసారు?
ఏ కొన్నామండి మేము కొని చేసి
దాన్ని దానికి
కొంటేనే వస్తాయిలే. రేకులు వేసుకుంటారా? స్తంభాలు రెడీమేడ్కి చేయించారా ఏంటివి?
కొన్నివేనమ్మా.
కొన్నవే. మొత్తంగా ఎంత అయింది?
5400.
5,000 అయిందా? ఇప్పుడు మళ్ళీ గోడలు కడతారా? సిమెంట్ ఇటుకతోనే కడతారా?
ఇది సిమెంట్ కట్టే కట్టాను.
అదే. ఇవేంటివి బాత్రూములా?
బాత్రూమ్ సత్యవేలం బాత్రూమ్. బాత్రూమ్లేనమ్మా.
ఎవరివి మీవేనా? సచివాలయందా?
సత్యవేలం.
సచివాలయానికి ఆనుకొని ఉన్నారు మీరు. ఇది గవర్నమెంట్ స్థలమా ఏంటి?
నాకు కూడా తెలియదమ్మా. అది ఎప్పుడు 3 తరాల నుంచి ఉండేది. నాకు ఇప్పుడు 50 సంవత్సరాల వయసు.
పోనీ మిమ్మల్ని ఖాళీ చేయమని చెప్పారా ఎప్పుడైనా ఎవరైనా?
ఇది
ఇక్కడి నుంచి ఖాళీ చేసేయండి అని అన్ని ఎవరైనా చెప్పారా?
అలాగట అనలేదమ్మా.
అలా ఏం చెప్పలేదు. మరి ఇల్లు అంతా మొత్తం కాలిపోయిందా?
మొత్తం ఒకటే ఒక వస్తువు తీయలేదమ్మా. పండుగ బట్టలు కూడా కొన్నాము. ఒక 8,000 రూపాయలు మా పెద్ద పాపకి పెళ్లి చేశాం.
ఆహా.
మా చిన్న పాప వికలాంగ పాప ఉంది, దాని మీద రాలిపోయినాయమ్మా.
అయ్యో.
మరి నేసి ఇచ్చాడు, ఇలా కట్టుకున్న బట్టతో వచ్చి మరి తీయడానికి లేదు. వేగం కమ్మేసిందమ్మా. అది
మీరేం పని చేసేవారు అది వరకు?
మనం కళ్ళు గీసాడమ్మా.
ఆహా, తాటి చెట్లు కళ్ళు గీస్తూ ఉంటారు.
కళ్ళు ఇది నల్లు మూత గట్ట.
ఇప్పుడు కూడా అదే పనా?
ఇప్పుడు అదే పని ఏదో.
మీరేం పని చేస్తారమ్మా?
కూలి చేసుకుని బతకడం.
కూలి చేస్తారు. రోజుకి ఎంత వస్తుందమ్మా?
వస్తే 150 200 ఇస్తారండి.
వస్తుంది, పని బట్టి ఉంటుంది, అంతేనా? మరి మీ మీద కోపంతోనో లేకపోతే ఖాళీ చేయమని చెప్పకనే చెబుతూనో అలా హింటిచ్చారో. విలేజ్లో అక్కడక్కడ చిన్న చిన్న తెలియని రాజకీయాలు నడుస్తూ ఉంటాయి. ఇవి ఇక్కడ నేను ఊర్లో ఎంతమంది మధ్యలో నేనేం మాట్లాడకూడదు. సో వీళ్ళకైతే ఇక్కడ పూరి గుడిసె ఏదో ఉండేది. వీళ్ళ కుటుంబం జీవనం గడుపుతూ ఉన్నారు. వీళ్ళకి పాప కూడా ఉందండి. పాపకి అంటే నడుము అది సరిగా రాదు. సో ఈ ఓపెన్ ప్లేస్లో పాపను ఉంచడం కరెక్ట్ కాదని వాళ్ళ బంధువుల ఇంట్లో పెట్టారనమాట. ఇల్లు కాలిపోతే ఇలా పక్కనే రోడ్డు మీదనే అలా వంట చేసుకుంటున్నారు, ఇక్కడ పడుకుంటున్నారు అనమాట. సో వీళ్ళ పరిస్థితి తెలుసుకొని నేను రావడం జరిగింది. సరే, మనం ఏం చేయాలో అది చేసేద్దాము. బియ్యం ఇస్తాను, తీసుకుంటారా?
అలాగన్నా.
ఎక్కడ పెట్టుకుంటారు?
ఎక్కడ దోసుకుంటాం.
ఆ డబ్బా అది బియ్యం అవేనా ఉన్నాయా?
కొంచెం.
అమ్మ ఇందులో నీకు కావాల్సిన ఐటమ్స్ ఉన్నాయి.
అలాగనే.
అమ్మ నీకు చీర పెడుతున్నాను, చీర లంగా జాకెట్టు.
అమ్మ మీకు ఎన్ని చీరలు ఉన్నాయి?
5 చీరలు ఉన్నాయి.
5 ఉన్నాయా? ఎవరైనా ఇచ్చారా? అవన్నీ అక్కడ పెట్టుకుంటున్నారా?
ఎక్కడ పెట్టు.
అక్కడ పెట్టుకుంటున్నారా? బ్యాంకుకు వెళ్తే మీ బ్యాంకు పనిచేస్తుంది, ఓకేనా? మీ నెంబర్ అది ఇలా ఇల్లు కాలిపోయిందండి, మరి నా పేరు ఇది, నా ఊరు ఇది అని అంటే వాళ్ళు మీ అడ్రస్ అది తీస్తారు. తీసిన తర్వాత ఎవరైనా తెలిసిన వాళ్ళు ఊర్లో వాళ్ళని తీసుకుని వెళ్ళి ఈ చెక్కు అందులో వేసుకోండి, నేను మీకు ఇస్తున్నాను 10,000 రూపాయలు. ఇదేదో అంటే వేరే పెద్ద మనుషులు ఏదో సాయం చేస్తానన్నారు కాబట్టి కొద్ది రోజులు ఆగండి, దాంతోపాటు ఇంటికి నావి కూడా 10,000 రూపాయలు డొనేషన్ ఇస్తున్నాను, తీసుకోండి. నేను మీ ఊరికి సంబంధించిన వ్యక్తిని కాదు,
అవును,
అవునండి.
అయినా ఇలా తెలిసి మేము వెళ్ళిపోతుంటే మీ గురించి చెప్తే సరేనా ఇంకా అట్లా వచ్చామన్నమాట. ఇంకా ఇప్పుడు మాలాగా బయట నుంచి ఎవరైనా వచ్చి సాయం చేశారా?
సంతోషం ఇంకా. అచ్చా.
బయట నుంచి రావడం మీరే ఇచ్చారమ్మా. ఎప్పుడు
ఎవరెవరో తెలియకుండా 10,000 రూపాయలు సాయం చేశారు. మేము thanks అండి.
బట్టలు ఇచ్చారు, డబ్బులు ఇచ్చి ఇచ్చారు.
నమస్తే.
అకస్మాత్తుగా ఇల్లు కాలిపోయిందంటే వీళ్ళు బయటే ఉంటారు. ఇప్పుడు ఇంచుమించు ఒక 2 నెలలు బట్టి బయటనే ఉంటున్నారు. మీరు చారిటబుల్ ట్రస్ట్ నుండి వీళ్ళ ముందు దయించి మా శ్రేయోభిలాషులాగా వాళ్ళకి ఆర్థిక సహాయము,
బియ్యం.
నెక్స్ట్ బియ్యం, తినుబడి సామాన్లన్నీ ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Thank you అండి. సరే, వాళ్ళకి అదే షెల్టర్ ఏదో కొంచెం తొందరగా అందరూ కలిసి ఏదో ఒకటి ఏర్పాటు చేయండి.
అది చేస్తాను.
అందులో నా వంతుగా నేను 10,000 ఇచ్చాను, ఇది కూడా వినియోగించుకొని వాళ్ళకి బ్యాంక్ లేదు కదా, కొంచెం అందరూ కలిసి ఏదో ఒకటి ఏర్పాటు చేయండి.
సరే, చేస్తామండి.
సరే, సంతోషం, Thank you.
ఓకే.
సరేనమ్మా, వెళ్ళొస్తాను.
సరే,
తొందరగా ఇల్లు మీకు ఏర్పాటు అవ్వాలని కోరుకుంటున్నాను.
అలాగే
ఇక మీద మీకు ఎలాంటి ఇబ్బందులు రాకూడదని, భగవంతుడు మీకు తోడుగా ఊర్లో వాళ్ళందరూ మీకు అండగా ఉండాలని కోరుకుంటున్నాను తల్లి.
అలాగే అన్నాయమ్మ. అలాగే.
వెళ్ళొస్తాను.